హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం రవ్వ దోశలు ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక గ్లాసు బొంబాయి రవ్వ, ఒక గ్లాసు బియ్యం పిండి, ఒక హాఫ్ గ్లాసు మైదా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లోకి కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల పుల్లటి పెరుగు వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగినటువంటి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి గంటతో దీన్ని కలుపుకోవాలి. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసి ఫస్ట్ బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీంట్లో ఎక్కువ వాటర్ పడుతుంది. వాటర్ పోసి దీన్ని పలచగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా పిండిని ఇలా జారుగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద అట్ల పెనం పెట్టుకొని దాన్ని బాగా వేడెక్కనివ్వాలి. అట్ల పెనం బాగా ఎంత వేడెక్కితే దోశ అంత క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు అట్ల పెనం వేడెక్కిన తర్వాత దాని మీద ఉల్లిపాయలు కొంచెం చల్లుకొని ఇలా పిండిని ఇలా పక్క నుంచి వేసుకోవాలి. దోశ పెనం బాగా ఫ్లాట్గా ఉంటే దోశ చాలా క్రిస్పీగా వస్తుంది. ఇలా సైడ్ల నుంచి వేసుకో పిండిని వేసుకోవాలి. ఇప్పుడు దీనికి బాగా ఆయిల్ చల్లుకోవాలి. ఆయిల్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత క్రిస్పీగా వస్తుంది దోశ. ఇలా ఆయిల్ వేసుకున్నాక దోశని బాగా కాలనివ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా కాలనివ్వాలి. దోశ బాగా కాలిన తర్వాత తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.